హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. చూస్తానే అసి సీమంతం అయిపోయింది, డెలివరీ డేట్ కూడా దగ్గర పడిపోయింది. ఇంతవరకు డెలివరీ బ్యాగే సర్దలా అనుకుంటున్నానే ఉన్నా కానీ కుదరతే కదా చెప్పండి. ఇంక అట్ట కాదని చెప్పి ఎట్టైనా సర్దేద్దామని చెప్పి అన్ని తీసుకొచ్చి పెట్టేసుకున్నా. ఫస్ట్ టైం డెలివరీ అయ్యే వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి అనమాట. అసలు ఏమేమి పెట్టుకోవాలి డెలివరీ బ్యాగ్ లో, హాస్పిటల్కి ఏమేమి తీసుకెళ్లాలని. మా చెల్లికి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. కాకపోతే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఏమేమి తీసుకెళ్లాలో మా చెల్లికి మొత్తం చెప్పి అన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాము. మా మాకైతే బ్యాగ్లు రెండు సైడ్లు వచ్చింది. బేబీవి ఆ మదర్వి ఎప్పుడు కూడా కలిపి పెట్టుకోకూడదు మనం, ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. సో బేబీ కొంచెం సపరేట్ గా, మదర్ కొంచెం సపరేట్ గా పెట్టుకుంటే బెటర్. మాకేంటంటే సూట్ కేసులో రెండు సైడ్లు వచ్చాయి కాబట్టి ఒక సైడ్ బేబీ పెట్టేస్తా, ఒక సైడ్ వచ్చి మదర్ పెట్టేస్తాను. సో ఫస్ట్ అయితే మీకు బేబీ ప్రొడక్ట్స్ అన్ని చూపిస్తాను, బేబీకి ఏమేమి పెట్టుకోవాలి మనం అని చెప్పేసి. బేబీకి సంబంధించిన వాటిల్లో మెయిన్ గా తీసుకోవాల్సింది మిట్టెన్స్, క్యాప్స్, కాళ్ళకు వచ్చేసి అదే కాళ్ళకి సాక్సెస్ అనమాట. ఇవి వచ్చేసి నేను ఆల్రెడీ ఆన్లైన్ లో తెప్పించుకొని పెట్టుకున్నాను. మీకు ఆఫ్లైన్ లో బయట కూడా దొరుకుతుంటాయి కాబట్టి తెప్పించుకొని నీట్ గా వాష్ చేసుకోవాలి. డెటాల్ కానీ మంచిగా వేసుకొని ఎండలో ఆరబెట్టుకొని తర్వాత పెట్టుకోండి. ఎందుకంటే కొత్తవి తెచ్చి పిల్లలకి వేసేయకూడదు. పిల్లలు ఏంటంటే నోట్లో వేలు పెట్టుకుంటారు. మెయిన్ గా ఖచ్చితంగా చేతికి గ్లౌజెస్ మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే వాళ్ళకి గోల్డ్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ పుట్టంగానే వాళ్ళు గోల్డ్ వేసుకుని గీకేసుకుంటారు. వాళ్ళకి పుట్టంగానే మెయిన్ ఫస్ట్ మనం చేతికి గ్లౌజెస్ వేసేయాలన్నమాట. ఇవి మూడు సెట్టు గ్లౌజులు, కాళ్ళకు వచ్చేసి సాక్సులు, చేతికి వచ్చేసి మిట్టెన్స్, ఇవన్నీ కూడా సెట్ వస్తాయి మనకి ఆన్లైన్ లో. బయట కూడా ఇలానే దొరుకుతాయి. మీరు తెచ్చి పెట్టుకోండి. ఫస్ట్ తెచ్చుకొని ఉతుక్కొని నీట్ గా పెట్టుకోండి. మనం దీంట్లో ఎన్ని జతలు పెట్టుకోవాలనేది మనం చెప్పలేము. నార్మల్ డెలివరీ అయితే ఒక్క రోజులో పంపించేస్తారు. సి సెక్షన్ అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా పడుతుంది. మనం దేనికైనా రెడీగా ఉండాలి కాబట్టి ఒక రెండు మూడు జతలు పెట్టుకుంటే బెటరు. దగ్గరగా ఉంటే మనం తెచ్చుకునేది అనుకుంటారు కాబట్టి మా మా చెల్లెలకి ఏంటంటే నెల్లూరులో డెలివరీ, సో గబక్కన రావాలన్నా రాలేం కాబట్టి ఇంకో రెండు జతలు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను నేను. బేబీకి పెద్దగా ప్లేస్ ఏం అవ్వదు కదా, ఒక రెండు మూడు మిటెన్స్, సో నాలుగు జతలు పెట్టుకుంటున్నాను. నార్మల్ డెలివరీ అవ్వచ్చు, సి సెక్షన్ అవ్వచ్చు, మనం చెప్పలేం కదా. సో తర్వాత వచ్చేసి డైపర్స్. ఏంది పుట్టగానే డైపర్స్ వేస్తారా బేబీకి అని అనొచ్చు మీరు. పుట్టగానే డైపర్స్ ఏం మేము దానికి విడిగా క్లాత్స్ చించి పెట్టుకున్నాం అనమాట. సో ఇవి క్లాత్స్, ఇవి ఆఫ్టర్నూనే మొత్తం నీట్గా కత్తిరించుకొని పెట్టుకున్నాను నేను. అమ్మమ్మ కాటన్ కాటన్ శారీస్ ఉంటాయి కదా, సో వాటిలో నుంచి చిన్న చిన్న పీసెస్ గా మనకి నాపీస్ టైప్ లో కట్టి పక్కన కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏమి మామూలుగా నాపీస్ దొరుకుతున్నాయి కదా, చీరలు చించుకొని ఎందుకు పెట్టుకోవడం అని మీకు డౌట్ రావచ్చు. మళ్ళీ అది కూడా చెప్తా ఎందుకు పెట్టుకోలేదు. మనకి హాస్పిటల్ ఏంటంటే ఉతుక్కునే ఫెసిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేం కదా. సో ఇవైతే మనకి రెండు మూడు రోజులకి యూజ్ చేసి బయట పారేసేదానికి ఉంటది. మనం అవైతే డబ్బులు పెట్టుకొని అంత పెట్టి కాస్ట్ కొని పారేయలేం కదా. అక్కడ ఉతుక్కునే దానికి ఉంటే ఓకే, ఉతుక్కోదానికి లేకపోతే ఇబ్బంది పడతాం మళ్ళీ. అందుకని ఇవి చించుకొని పెట్టుకున్నాము. సో ఇవైతే మనం యూజ్ చేసి బయట బయట వేసేదానికి ఉంటది కాబట్టి నాపీస్ కూడా పెట్టుకుంటున్నాను. ఈ డైపర్స్ అనేటివి వేసేస్తామని కాదు, నైట్ టైం ఏమైనా ఉపయోగపడితే అవసరపడితే వేసుకునే దానికోసం. అది కూడా మనకి కొంచెం ఇవి ప్రీమియం క్వాలిటీ, మామూలు డైపర్స్ కాదు, కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట. డాడీ కేర్ అని చెప్పి నేను ఆన్లైన్ లో తెప్పించాను. ఇవి ఇవి బయట ఆల్మోస్ట్ దొరకకపోవచ్చు, ఆన్లైన్ లో అయితే దొరుకుతాయి. మీకు దొరికితే ఒకరు తెచ్చుకోండి. ఇవి వచ్చేసి డాడీ కేర్ డైపర్స్, చాలా బాగుంటాయి. నేను జాను గుడి ఇవే యూస్ చేస్తే చాలా బాగుంటాయి. టేప్ టైప్ వస్తాయి అనమాట.
బేబీకి వేసేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఒక ఫైవ్ పెట్టుకుంటున్నా నైట్ టైం వేసేదానికోసము. బేబీస్ కి క్లాత్స్ కావాలి కదా, బేబీ పుట్టగానే వేసేదానికోసం. ఇవి వచ్చేసి మా జాను పుట్టినప్పుడు అనమాట. అవి నేను పోనీకుండా జాగ్రత్తగా ఎత్తి పెట్టినాను. ఇవి చూస్తే అర్థం అవుతుంది మా జాను ఇంత చిన్నపిల్లగా ఉంది అని. ఎదిగిపోతా ఉంటే ఏంటంటే మనకు తెలియదు అనమాట, ఇంత చిన్నపిల్ల కాడి నుంచి ఇంత పెద్ద పిల్ల అయిపోయింది అని. ఇవి చూస్తే అర్థమైంది ఏంది మా జాను ఇంత చిన్నపిల్లగా ఉంది అని. అలా ఆ రోజులన్నీ గుర్తుకొచ్చాయి అనమాట. చాలా ఈ వీటిలో అయితే జాను చాలా క్యూట్ గా ఉండేది, భలే ఉండేది జానుకి గౌన్లో. ఏంటంటే వాడిన తర్వాత నీట్ గా పక్కన పెట్టేసి మొత్తం, నెక్స్ట్ బేబీకి ఉపయోగపడతాయని. అవన్నీ నిన్న తీసి డెటాల్ వేసి వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసి నీట్గా ఎండకు ఆరేసి తీసుకొచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి ఒక నాలుగైదు తెచ్చుకున్నా. ఇవి కూడా పుట్టబోయేది బాయో గాలో మనకు తెలియదు కదా. ఆ మా జానుకి టీ షర్ట్ టైప్ లో కూడా వేసాను నేను చిన్నప్పుడు, అందుకని చెప్పేసి గర్ల్ పుడితే ఇలా వేద్దాము, బాయ్ పుడితే వచ్చేసి ఇలా వేద్దామని చెప్పి అవి రెండు ఇవి రెండు పెట్టుకున్నాను. మనము ఎవరు పుడతారని మనకు తెలియదు కాబట్టి. సో ఇదైతే భలే ఉండే జానుకి క్యూట్ గా. దీనికి దీని కింద చిన్న నిక్కర కూడా ఇచ్చారు వాళ్ళు, కానీ అది ఎట్టపోయిందో తెలియదు. ఒకవేళ మీ ఇంట్లో ఫస్ట్ టైం డెలివరీ మా దగ్గర లేవు అనుకుంటే కొత్తవి తెచ్చుకొని అవి కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని బేబీకి అయితే యూస్ చేసుకోండి. కొత్త అయితే వేయద్దండి పిల్లలకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డ్రై షీట్స్. డ్రై షీట్స్ అండి, ఇవి కూడా నేను ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి నాకు పెద్ద షీట్ లాగా వచ్చింది. ఇవి ఇది పెద్ద షీటు, దీన్ని నేను టూగా కట్ చేసుకున్నా. అంటే చాలా పెద్దగా ఉంది, బేబీకి అంత పెద్ద అవసరం లేదని చెప్పేసి చిన్నగా కట్ చేసుకున్నా నేను. ఇది పెద్ద షీట్ అయితే చిన్న షీట్గా కట్ చేసుకున్నా. ఇవి వచ్చేసి ఆన్లైన్లో ఒక టూ ఏమో తెప్పించా బిగ్ షీట్స్. వీటిని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నా నేను. ఇవి వచ్చేసి ఒక నాలుగు షీట్లు పెట్టుకున్నా. ఇవి ఇవి ఈజీగా ఆరిపోతాయి అనమాట. మనం బాత్రూంలో అట్లా మనం అట్లా వాష్ చేసుకొని మన రూమ్లో వేసుకున్నా కూడా ఆరిపోతాయి ఇవి. ఈ క్లాత్స్ ఏంటంటే గబాన్ ఆరు, ఇవి తొందరగానే ఆరిపోతాయి. మనకి కింద వేసిన చీరలు అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటాయి అనమాట. సో ఇవి వచ్చేసి ఒక నాలుగు పెట్టుకుంటున్నాను. మెయిన్ గా మనం ఫస్ట్ పెట్టుకోవాల్సింది చేతులకి మిట్టెన్స్, బేబీకి వేసే క్లాత్స్ పైన అందుబాటులో పెట్టుకోండి. ఈ మిగతావన్నీ కొంచెం కింద ఉన్న ప్రాబ్లం లేదు, కానీ బ్యాడ్ బేబీకి వేసే కింద నాపీ, అంటే ఈ చీరతో మనం చేసుకున్నాం కదా నాపీ, నాప్స్, నాపీస్, చేతికి మిట్టెన్స్, బేబీకి వేసే క్లాత్స్, ఇవి వచ్చి మెయిన్ గా పైనే పెట్టుకోండి. ఈ మిగతా అన్ని కింద ఉన్నా కూడా మళ్ళీ కావంటే ఎత్తుకోవచ్చు మనం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బేబీ కింద వేసేదానికి చీరలు. పిల్లలకి ఏంటంటే కాటన్ వేస్తే కింద బాగుంటది. ఇవి వచ్చేసి అమ్మమ్మ యూస్ చేసేటివే, కాటన్ కాటన్ మెటీరియల్ శారీస్ అనమాట. చాలా సాఫ్ట్ గా ఉంటాయి. బేబీ కింద వేసి మనం బెడ్ మీద పట్టుకున్నా కూడా ఇది వేసి పడుకోబెడితే వాళ్ళకి బాగుంటది వెచ్చగా. సో ఇవి వచ్చేసి ఒక మూడు చీరలు పెట్టుకుంటున్నాను. ఇంకా బేబీకి వచ్చేసి వైప్స్. ఇవి వచ్చేసి మదర్స్ ప్యాస్ ప్యూర్ వాటర్ అండి. Ninety nine point nine percent ninety nine percent pure water అనమాట. మనకి సెంట్ వాసన అవన్నీ ఏమి ఉండవు. బేబీస్ కి చాలా బాగుంటాయి. మా మేము నేను మా జానుకు కూడా ఇవే యూస్ చేశాను, అందుకని ఇప్పుడు పుట్టబోయే బేబీకి కూడా ఇవే తెప్పించాను. బాగుంటాయి ఇవి. మీరు ఒకవేళ అప్పుడు వాడకపోయి ఉంటే వాడండి, చాలా బాగుంటాయి. అన్సెంటెడ్ అండి, వాసన ఏమి ఉండవు. మామూలుగా చెప్పాలంటే మన క్లాత్ ని వాటర్ లో ముంచుకొని తుడిస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి హైజీనిక్ గా ఉంటాయి. మనం తుడిచి ఆరబెట్టి అంత హైజీన్ గా ఉండవు. ఇవి ఏంటంటే కొంచెం హైజీనిక్ గా ఉంటాయి పిల్లలకి తుడిచేదానికోసం. ఇది వచ్చేసి ఒక ప్యాకెట్ పెట్టుకుంటున్నాను బేబీకి వైప్స్.
ఇంకా బేబీకి సంబంధించినవి టవల్స్, ఇవి నిన్న విశాల్ మార్ట్లో తెచ్చింది మా సిస్టరు. నేను తెచ్చి ఇవి కూడా వాష్ చేసుకొని పెడుతున్నా నేను. రెండు టవల్స్ తెచ్చింది, చాలా బాగున్నాయండి, చాలా బాగా పీలుస్తున్నాయి నీళ్ళు. చూసి నేను నీళ్ళు పీలవనుకున్నా కానీ చాలా బాగా పీలుస్తున్నాయి నీళ్ళు. ఇవి వచ్చేసి బేబీకి రెండు టవల్ పెట్టుకుంటున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మనకి బేబీకి పైన ర్యాప్ చేసేదానికి, వాళ్ళకి ఏంటంటే పొట్టలో వెచ్చగా ఉండి బయటకు వస్తారు కదా, వాళ్ళకి మనం అదే వెచ్చదనాన్ని బయటకు వచ్చిన తర్వాత కూడా అందించాలి కాబట్టి. సో ఈ బ్లాంకెట్స్ ఇవి కూడా మా జానుకి యూజ్ చేసినట్టువే, నేను అప్పుడు పక్కన పెట్టేస్తున్నా, ఇప్పుడు మళ్ళీ వాష్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను. ఇవేంటంటే బేబీకి పైన కప్పామనుకోండి వెచ్చగా గమ్మ నిద్రపోతారు అనమాట, మళ్ళీ ఇసుగించకుండా వాళ్ళకి కూడా ఇసుగు పుట్టకుండా ఉంటది. ఇవి కూడా చూడండి ఎలా కుదిరాయో, బేబీ గర్ల్ అయితే పింక్, బేబీ బాయ్ అయితే బ్లూ, మళ్ళీ సెట్ ఇవి కూడా నేను ఇప్పుడు చూస్తున్నా, ఇందాక చూడలేలే. ఇంకా మనకి బేబీకి సంబంధించిన తర్వాత ఒక చీరని ఇట్లా రెండుగా చించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. కాటన్ క్లాత్స్ రెండు తీసుకోవాలండి. బేబీ పుట్టిన తర్వాత వాళ్ళు నీట్ గా క్లీన్ చేసేదానికి మనల్ని క్లాత్ అడుగుతారనమాట. మనం అప్పటికప్పటికి ఎత్తుక్కుంటా ఉంటాము. ఫస్ట్ టైం మేము అట్లానే జరిగింది, మేము ఏం ఎత్తుకుపోవాలా, ఇంకా అప్పటికప్పటికి ఏదో చీరలు పెట్టుకుంటే అవి చించి ఇచ్చేసాం అనమాట. సో అలా కాకుండా మీకు ముందుగా చెప్తున్నాను నేను, బేబీని క్లీన్ చేసుకునే దానికి ఖచ్చితంగా మనకి మనల్ని అడుగుతారు వాళ్ళు, అంటే మమ్మల్ని అడిగారు, ఇక్కడ అడుగుతారో లేదో తెలియదు కానీ సేఫ్టీగా పెట్టుకుంటున్నాం. ఇంకా బేబీకి స్నానం చేయించేదానికి ఇది వచ్చేసి నేను సోప్ తీసుకోలేదు, ఇది వచ్చి హెడ్ టు టాయ్ వాష్ అండి. మనకి తలకి వాడుకోవచ్చు, బాడీకి కూడా బాడీ వాష్ లాగా వాడుకోవచ్చు అనమాట. ఇది నేను వచ్చి మమా ఎర్త్ తీసుకున్నాను, మా జానుకు కూడా ఇవే వాడతాను నేను, మమా ఎర్త్ ప్రొడక్ట్స్. సో అందుకని బేబీకి కూడా అవే తీసుకున్నా, బా జాను బాగా సెట్ అయ్యాయి అవి. సో ఇది వచ్చి head to head to toy wash అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మమా ఎర్త్ బాడీ లోషన్, ఇది వచ్చేసి ఫేస్ క్రీమ్ అనమాట. ఈ మూడు కూడా నేను మమా ఎర్తే తీసుకున్నాను. తర్వాతది నెక్స్ట్ ఇంపార్టెంట్ది, మనం అందరం వెళ్ళేటప్పుడు అసలుకి గుర్తుకు రాదు, మేము ఫస్ట్ టైం అసలు తీసుకెళ్ళలేదు దీన్ని. మనకి బేబీ పుట్టగానే ఆ బేబీని క్లీన్ చేసేదానికి కొబ్బరి నూనె అడతారనమాట. మనం దాన్ని తప్పకుండా ఎత్తుకెళ్ళాలి, ఆడైనా ఉంటదిలేండి. నేనైతే ఇది ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి నూనె అనమాట. ఇంట్లో మన కొబ్బరి ఉంటది కదా, అది మిక్సీకి వేసుకొని మనకి ఆ పాలు ఉంటాయి కదా, ఆ పాలతో మనం పొయ్యి మీద కాచామంటే నూనె వస్తుంది. సో అది ఇది కొబ్బరి నూనె, home made pure coconut oil అనమాట. నేను ఇలా చేసి అలా పోసి తీసుకెళ్తున్నాను. మీరు ఇంట్లో చేసుకోలేని వాళ్ళు బయట ఆయిల్ అయినా యూజ్ యూజ్ చేసుకోవచ్చు, అదేం ఇబ్బంది లేదు. సో నేనైతే ఇంట్లో తయారు చేసుకుని ఎత్తుకెళ్తున్నా. ఇది ఇది మెయిన్గా మర్చిపోబాకండి. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత మనకి baby items, oh sorry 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 ఇంకొకటి ఉంది మర్చిపోయా, ఇదంటే మర్చిపోయినా, బెడ్, బేబీ బెడ్ అనమాట. ఇది ఇదిగో నేను ఆన్లైన్లో తెప్పించాను. ఒక టెన్ డేస్ బిఫోర్ శ్రీమంతానికి ఒక టూ డేస్ ముందు తెప్పించా, అంటే ఇంకా డెలివరీకి అవసరం కదా అని చెప్పేసి తెప్పించాను. ఇది కూడా ఆన్లైన్లోనే తెప్పించాను. కలర్ భలే క్యూట్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చేసింది. సో ఇది మనకి ఇలా జిప్స్ వేసుకొని యూస్ చేసుకోవడమే, తెలిసిందే అందరికీ. తీసుకొని మామూలుగా బే బేబీని కూడా పండేసుకోవచ్చు, బెడ్ లాగా కూడా వాడుకోవచ్చు. టూ ఇన్ వన్ అనమాట. కంపెనీ వచ్చేసి లవ్ ల్యాబ్ కంపెనీ, ఆన్లైన్లోనే తెప్పించానండి. మనకి బయట కూడా అవైలబుల్ ఉన్నాయి, నార్మల్ కంపెనీ కాకపోయినా నార్మల్ అయినా ఇవి కూడా బాగానే ఉంటాయి. సో అవైనా తెచ్చుకోండి. ఇది మెయిన్, ఎందుకంటే బేబీ పుట్టినప్పుడు బుజ్జిగా ఉంటుంది కాబట్టి మనం ఇవి లేకుండా ఎత్తుకోలేము, వాళ్ళని భయం వేస్తుంది మనకి. చిన్ని బేబీని ఎత్తుకోవాలంటే కొంచెం భయంగా ఉంటుంది. సో అందుకని ఇది కంపల్సరీ ఉండాలి బేబీని ఎత్తుకోవాలంటే మనం. సో ఇది కూడా తెప్పించేసుకున్నాను.
హా, అక్కడికి బేబీ ఐటమ్స్ కంప్లీట్ అయ్యాయి. బేబీ ఐటమ్స్ అన్ని మనం పెట్టేసుకున్నట్టే. బేబీ ఐటమ్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా మదర్ విషయానికి వద్దాము. బేబీ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి మదర్ ఐటమ్స్ కన్నా కూడా. ఇవి వచ్చేసి మనకి ఫీడింగ్ నైటీస్ అండి, నార్మల్ నైటీస్ కాదు. ఇట్లా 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 వస్తుంది అనమాట ఫీడింగ్ ఇచ్చేదానికోసము. బాగుంటాయి ఇవి ఫీడింగ్ నైటీస్. ప్రెగ్నెన్సీ టైంలో కూడా యూస్ చేయొచ్చు. మా చెల్లెలు ఇప్పుడు యూస్ చేసేది కూడా ఈ టైపే. మనకి ప్రెగ్నెన్సీలో వాడుకోవచ్చు, డెలివరీ అయిన తర్వాత కూడా వాడుకోవచ్చు. ఇవి కూడా నేను ఆన్లైన్లో తెప్పించాను. మీకు అక్కడ లింక్స్ అన్ని కూడా ట్యాగ్ చేస్తాను, కావాలంటే తెప్పించుకోండి. ఇవి ఆ బెడ్వి అన్ని కూడా లింక్స్ నేను యాడ్ చేస్తాను. డ్రై షీట్స్ డ్రై షీట్స్ ఇట్లా ఈ బ్లాంకెట్స్ అవన్నీ కూడా ట్యాగ్ చేస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి నైటీస్ ఒక మూడు పెడుతున్నాను. అంటే నార్మల్ డెలివరీ అయితే ఒక రోజు అంట, సి సెక్షన్ అయితే త్రీ డేస్ అట్లా ఉండించుకుంటారంట. మనకి ఏది తెలియదు కాబట్టి ఒక మూడు నైటీలు పెడుతున్నాను. ఒకవేళ ఏముంది నార్మల్ డెలివరీ అయిపోతే ఇంటికి తెచ్చేసుకోవడమే, కారులోనే కదా, మనం ఏం మోసుకొచ్చేది ఏం లేదు. సో ఇవి వచ్చేసి నైటీలు. నాకైతే చాలా బాగా నచ్చాయి ఆసి నైటీలు. ఫీడింగ్ నైటీస్ భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి ప్రింట్స్, భలే నచ్చేసాయి నాకు. ఇవి ఒక ఐదు తెప్పించాను మొత్తం, ఆల్రెడీ యూజ్ చేసేటివి కాకుండా ఐదు తెప్పించాను. మొత్తం ఎన్ని తెప్పించానంటే ఒక సెవెన్ ఎయిట్ దాకా తెప్పించా. ఒక త్రీ యూజ్ చేస్తా ఉంటాను, మిగతా ఐదు వచ్చేసి పక్కన పెట్టా, డెలివరీ అయిన తర్వాత యూజ్ చేసుకుంటుందిలే అని. ఇవి డ్రెస్సులు లాగా వాడుకోవచ్చు, మనం నైటీస్ లాగా కూడా వాడుకోవచ్చు. చూసేదానికి బాగుంటాయి ప్రింట్స్. సో ఇది కూడా ఫీడింగ్ నైటీయే. సో ఫీడింగ్ నైటీస్ కూడా పెట్టేశాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెయిన్ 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 ఇది గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే మామ్స్ కి చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. మనకి తెలియకుండా వెళ్ళిపోతాము, అక్కడ ఉంటాయిలే తీసుకుంటాంలే అని చెప్పేసి, ప్యాడ్స్ అక్కడ ఉంటాయిలే అన్ని అవైలబుల్ ఉంటాయని. కానీ ఇవి ఉన్నంత కంఫర్ట్ మనకి మామూలు ప్యాడ్స్ లో ఉండవండి, వాళ్ళు ఇచ్చే ప్యాడ్స్ లో ఉండవు అక్కడ దొరికేటివి. ఇవి నేను ఆన్లైన్ లో తెప్పించుకున్నాను, న్యూ మామ్ కంపెనీ అనమాట. New mom maternity sanitary pads చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటాయి. సో న్యూ మామ్స్ ఎవరైనా కూడా ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, న్యూ మామ్వి చాలా బాగుంటాయి. ఇంకా మామ్కి ఏముంది, రెండు టవల్స్ ఇంతే. మామ్ థింగ్స్ కంప్లీట్ అయిపోయాయి అక్కడికి. మామ్ థింగ్స్ ఇవి, మామ్ థింగ్స్ ఇవి బేబీ థింగ్స్. మామ్ థింగ్స్ కంటే బేబీ థింగ్స్ ఎక్కువ ఉన్నాయి. సారీ సారీ మర్చిపోయాను చెప్పడము, బేబీకి సంబంధించిన వాటిలో ఒకటి మర్చిపోయాం మనము. ఇది వచ్చేసి ఫీడింగ్ బాటిల్ అండి. కొంతమంది మదర్ దగ్గర తాగుతారు, కొంతమందికి తాగడం చేత కాదనమాట. సో వాళ్ళ కోసము మనం ఫీడింగ్ బాటిల్ అయితే పెట్టుకోవాలి. ఒకటి మదర్ దగ్గర నుంచి తీసి కూడా ఆ మిల్క్ బాటిల్ పోసి తాపించవచ్చు. లేదు మదర్ కి వెంటనే పాలు పడలేదు అంటే మనకి ఫార్ములా మిల్క్ ఉంటది కదా, సో ఆ మిల్క్ పౌడర్ అయినా వేసి తాపించవచ్చు. దానికోసం మనకి ఫీడింగ్ బాటిల్ అయితే పెట్టుకోవాలి. నేను ముందుగానే తెప్పించి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి ఫిలిప్స్ అవెంట్ అనమాట. చాలా బాగుంటది. మా జానుకు కూడా ఇదే యూజ్ చేశాను నేను, అందుకని మళ్ళీ ఇదే తెప్పించే, చాలా బాగుంటది. ఇది ఒకటి మర్చిపోయాను బేబీ థింగ్స్ లో. ఇంకా మదర్ థింగ్స్ లో కూడా ఇంకోటి మర్చిపోయాను నేను, కెటిల్. ఆల్రెడీ మా ఇంట్లో ఉంది వాటర్ కెటిల్. మీ దగ్గర ఉన్నట్టయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఇంకా లేకపోతే ఇంకా అక్కడ ఏదన్నా ఇంకా అరేంజ్ చేసుకోండి మీరు. మనకి బేబీకి మదర్కి తాపించడానికి కానీ బేబీకి ఇట్లా ఫార్ములా మిల్క్ కలపాలన్నా కూడా మనకి వేడి నీళ్ళు అనేటివి కంపల్సరీగా అవసరము. ఇట్లాంటి కెటిల్ అనేది దగ్గర ఉండింది అనుకోండి, మనకి చాలా హెల్ప్ అవుతుంది. బేబీ థింగ్స్, మదర్ థింగ్స్ అన్ని కూడా పెట్టేశాను. ఆల్మోస్ట్ అన్ని పెట్టేశానని అనుకుంటున్నాను. ఇంకేదైనా మర్చిపోతే గుర్తు చేసుకొని పెట్టుకోవాలని. సో మీరు ముందుగా ఎలా అంటే ఒక లిస్ట్ వేసుకోండి, మనకి ఏమేం కావాలి థింగ్స్, బేబీకి ఏమేం కావాలని చెప్పి అన్ని లిస్ట్ వేసుకొని ఇంకా మనకి డెలివరీ టైం దగ్గర పడుతుంది అనగా మొత్తం చెక్ చేసుకోండి, అన్ని వచ్చాయా లేదా అని చెప్పి చెక్ చేసుకొని అప్పుడు మీ బ్యాగ్ అనేది సర్దుకోండి. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు డెలివరీకి వెళ్ళిన తర్వాత. సో నేనైతే అన్ని సర్దేశానని అనుకుంటున్నాను. ఇంకా చూడాలి, ఇంకేమైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ పెట్టుకుంటాను. I hope మీ అందరికి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ లో ఎవరికన్నా ఉంటే ఇట్లా ప్రెగ్నెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఈ వీడియో. సో వాళ్ళ వీడియో అయితే ఇది ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching my channel. Bye bye.